జిల్లాలోని అన్ని గ్రామాల, మండల, నియోజకవర్గాల కమిటీలను వేసి వెంటనే అధ్యక్షులను ప్రకటించాలని ఉత్తర కోస్తాజిల్లాల ఇంచార్జీ పేరెల్లి ఎలీషా మాదిగ అన్నారు. పల్నాడు జిల్లా MRPS, MSP అనుబంధ సంఘాల ముఖ్య కార్యకర్తల సమావేశం సత్తెనపల్లిలో జరిగింది. ఈ సమావేశానికి పల్నాడు జిల్లా అధ్యక్షులు అద్దంకి బాబు మాదిగ, MSP అధ్యక్షులు కనుమూరి కోటేశ్వరరావు అధ్యక్షత వహించగా మీటింగ్ జరిగింది. ఈ సందర్భంగా ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలపై చర్చించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికార ప్రతినిధి కొడవటి అశోక్ మాదిగ, మహిళా నాయకురాలు జిల్లా అధ్యక్షురాలు సుశీల, అలాగే చిలకలూరిపేట పలు నియోజకవర్గాల అధ్యక్షులతో పాటు MSP, MRPS అనుబంధ సంఘాల నాయకులు పాల్గొన్నారు. అనంతరం ఇటీవల కాలంలో ఎస్సీ విద్యార్థులపై వేదా కాలేజీ యాజమాన్యాల అరాచకాలపై ధర్నా నిర్వహించారు. ఆశ్రమాన్ని ఆక్రమించి కాలేజీగా మార్చి సరైన విద్యార్హత లేని ఉపాధ్యాయులతో అస్తవ్యస్తంగా విద్యార్థుల భవిష్యత్తు ఆందోళనకరంగా ఉందని
ఈరోజు
MSP జిల్లా అధ్యక్షులు కనుమూరి కోటేశ్వరరావు మాదిగ అన్నారు.
అక్రమాల పట్ల MRPS జిల్లా కమిటీ దృష్టికి వచ్చింది కాబట్టి మేము మాట్లాడుతూ నిరసన వ్యక్తం చేస్తున్నాం. వేదా కాలేజీ యాజమాన్యం అసలు ఆ కాలేజీలో ఎస్సీ ఎస్టీ పిల్లలకి వేధింపులు గురి చేస్తుంది. ఈ నెలలోనే గడిచిన ఈ 2 నెలల్లో ముగ్గురు ఎస్సీ పిల్లలు ఆత్మహత్యలో పాల్పడ్డారు. ఆ విధంగా ఆ కాలేజీ యాజమాన్యం ప్రవర్తిస్తుంది. ఆ కాలేజీకి మేము పోయి పరిశీలిస్తే ఆ కాలేజీలో కనీస వసతులు లేవు. ఆ కాలేజీ 2 ఎస్సీ ఎస్టీ హాస్టల్ని బేస్ చేసుకొని ఆ హాస్టల్ వాటిని బెదిరించి వాళ్ళ పిల్లల మొత్తాన్ని ఆ కాలేజీలో చేర్చుకొని అది ఒక అనాథ శరణాలయంలో కాలేజీ నడపడం, ఆ కాలేజీలో కనీస వసతులు లేకపోవడం, ల్యాబ్ లేకపోవడం, పేరుకు మాత్రం పారామెడికల్ కోర్సు పెట్టి ఆ పారామెడికల్ కోర్సుకు సంబంధించినటువంటి ల్యాబొరేటరీ కానీ మరి విద్యార్థులకి కనీస వసతులైనటువంటి మరి టాయిలెట్స్ కానీ ఏమి లేవు. కనీసం అర్హత కలిగినటువంటి అధ్యాపకులు ఉన్నారంటే అధ్యాపకులు కూడా లేరు. కేవలం అక్కడ చదివేది ఎస్సీ ఎస్టీ విద్యార్థులే కాబట్టి ఆ విద్యార్థుల పట్ల కఠినంగా వ్యవహరిస్తూ అధిక ఫీజులు చేర్చుకునేటప్పుడు ఒక ఫీజు అవుతాడు, చేర్చుకున్న తర్వాత మధ్యలో ఫీజులు పెరిగినాయి, అవి పెరిగినాయి, ఈ పెరిగినాయి అని అధికమైన ఫీజులు వసూలు చేస్తూ పిల్లలు సర్టిఫికెట్ లేకుండా నానా విధాలుగా ఇబ్బందులు పెడుతున్నారు. కాబట్టి దయచేసి మీ ద్వారా మేము తెలియజేసేది ఏంటంటే ప్రభుత్వానికి కాలేజీ మీద ఆ కాలేజీ స్టాఫ్.